రేపు జూన్ ఇరవై మూడవ తేదీ మాసశివరాత్రి మరియు సోమవారం. మిథున రాశి వారి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. రేపటి నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం దక్కుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. మనోబలంతో పనులు ప్రారంభించండి, అంతా కూడా మేలు జరుగుతుంది. విజయం త్వరగా సిద్ధిస్తుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. డబ్బును పొదుపుగా వాడుకోండి. సాహసోపేతమైన నిర్ణయాలు శక్తిని ఇస్తాయి. స్థిరాస్తుల వృద్ధి పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. సూర్యోధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మంచి సమయం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన అసలు మానవద్దు. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే దక్కుతుంది. మీరు కోరుకున్నది ఏదైనా సరే ఉంటే మీకు తప్ తప్పనిసరిగా ఈ సమయంలో దక్కుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయాన విముక్తి కలుగుతుంది. శనీశ్వరుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం కూడా మీ పైన కనిపిస్తుంది. శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించినప్పుడు mithuna rasi వారికి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే వస్తుంది. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు కూడా పొందుతారు. అంతేకాదు, రాహు విధి స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వింటారు. పిల్లల వైపు నుండి కూడా అనేక సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది mithuna rasi వారి జాతకం కూడా ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుందండి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీకు మేలు జరుగుతుంది. గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే కూడా మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా చక్కగా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఈ సమయాన మారుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ mithuna rasi వారు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి చూస్తారు. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏవి లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాల వలన కొంత నిరాశ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు రాకపోవచ్చు. అయితే గురుడి స్థానం మారే సమయంలో ఆర్థిక పరంగా చాలా మెరుగైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా ఈ సమయంలో బలోపేతమవుతుందని చెప్పడంలో సందేహం లేదండి. మీరు కోరుకునే జీవితమే మీకు లభిస్తుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారు ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొని ఉన్నారు. ఇప్పుడు మీకు ఈ సమయాన అన్నీ కూడా మంచి అవకాశాలు కూడా పొందుతారు. అదనపు ఖర్చులు పెరిగినప్పటికీ కూడా మీరు ఖర్చులను దృష్టిలో ఉంచుకుని పొదుపు పైన దృష్టి పెడితే మేలు జరుగుతుంది. ఈ mithuna rasi వారికి విద్యారంగంలో విషయం ఫలితాలు అనేవి చూస్తారు. మీకు ఉపాధ్యాయుల నుండి కూడా మంచి మద్దతు కూడా మీకు ఈ సమయంలో తెలుస్తుంది. మీరు ఎవరైనా సరే ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మేలు. మీ జీవితం అయితే ఈ సమయంలో పూర్తిగా మారబోతోందండి. వ్యాపారానికి సంబంధించి ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఏడాది mithuna rasi వారికి మంచి ప్రణాళికతో పనిచేసినట్లయితే రెట్టింపు లాభాలు అనేవి పొందే అవకాశం కూడా ఉంటుందండి. చూసారు కదండి, mithuna rasi వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. mithuna rasi మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు mithuna రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించనీయని యువకళ కలిగి ఉంటారు. వీరు వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. మిథున రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పారిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉండరు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా అతిగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టలేకుండా జాగ్రత్తలు వహిస్తారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించి చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కనిపిస్తాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికి కూడా తెలియకుండా జాగ్రత్త వహిస్తారు. అయితే వీరికి వివాహ వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా దక్కుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.